హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంకో ఈరోజు అయితే కామున ఆటలు ఆడడానికి అని చెప్పేసి ఇంకో చిన్నపిల్లలు వీళ్ళందరూ వచ్చిర్రనమాట.
హోలీ పండుగ స్టార్ట్ అయినప్పుడు చిన్నప్పటి నుండి ఎప్పుడైనా కామునాటలు ఆడతారనమాట. ఇట్లా తెలంగాణలోనే తెలంగాణలో అయితే ఉంటుంది, ఇంకా వేరే ఎక్కడైనా ఉంటుంది కావచ్చు, వేరే రాష్ట్రాల్లో కూడా ఉంటుందో ఉండదో తెలియదు. కానీ
సిటీస్లలో కూడా ఉంటుందో ఉండదో తెలియదు, కానీ మా పల్లెటూరులో మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. హోలీ పండగకు ముంగటనే ఇట్లా ఆటలు ఆడుతూ వస్తూ ఉంటారు అనమాట. ఇక వీలైన వాళ్ళు
మేము చిన్నప్పుడు ఆడినప్పుడు ఇట్లా వడ్లు ఇట్లాంటి సంచులు రెండు మూడు తీసుకునేది, రెండు మూడు పట్టుకొని ఇట్లా పోయేది. ఒక దాంట్లో వడ్లు, ఒక దాంట్లో బియ్యం, ఇట్లా ఇట్లాంటివన్నీ ఇచ్చేది. కొందరు కొందరు డబ్బులు ఇచ్చేది అనమాట. అట్లా ఒక పది ఐదు ఆరుగురు ఏడు ఎనిమిది మంది. ఇప్పుడు కొంచెం అందరూ తగ్గుతున్నారు కాబట్టి వీళ్ళు ఎంతమంది, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదుగురు వస్తున్నారట.
ఐదు ఐదుగురు.
అంటే ఐదుగురు మినిమం ఐదుగురు పోతారనమాట. అది డబ్బులతో అందరూ షేర్ చేసుకుంటాం.
తర్వాత ఏం చేసేది బాబా డబ్బులతోని హోలీ దావత?
షేర్ చేసుకొని హోలీ దావత్ అంటే ఇక అప్పుడు దావత్ ఏమనేది కర్రలు కొనుక్కునేది, దాని తర్వాత మనిషిని పంచుకొని కొనుక్కో తినేది.
అవునా, మరి మీరేం చేస్తారు? గదే పనట. ఏం పని, కొనుక్కునేనా లేకపోతే దావతా?
<laughs> కొనుక్క తినడు అంతే,
కలర్ కొనుక్కుంటాం. కలర్స్ కొనుక్కుంటాం.
కలర్ కొనుక్కుంటారా?
సరదాగా అట్లా.
సరే, మరి వీళ్ళు పాటలు
కానీ మేము మేము ఆ రోజు కూడా హోలీ రోజు కూడా కలర్ మొత్తం మాకు పైసలు లేకుండానే అట్లా అట్లా పోయేది అన్నట్టు.
దౌర్జన్యం చేసేదా?
అట్లా పోయేది. ఇప్పుడు పాట పాట పాడబోతున్నాడు. ఎవరు పాడబోతున్నారు ఫస్ట్ పాట?
కొత్త రూపాయి
కొత్త రూపాయ పాత రూపాయ పాడు.
నేను పడతా, నేను పడతా, అదే నేను పడతా.
కొత్త రూపాయి కొత్త రూపాయి కొత్త రూపాయి పాత రూపాయి చిలుంబడింది.
ఓకే ఓకే.
కొత్త
కొత్త రూపాయి పాత రూపాయి సిలుంబడింది.
మొన్న పుట్టిన పోరానికి తేలుకుట్టింది.
మొన్న పుట్టిన పోరానికి తేలుగుట్టింది.
హాస్పిటల్ తీసుకపోతే ఆడుకున్నాడు.
హాస్పిటల్ తీసుకపోతే ఆడుకున్నాడు.
తీసుకపోతే ఆడుకున్నాడు,
దవాఖానకు తీసుకపోతే దగ్గుకున్నాడు.
దవాఖానా తీసుకపోతే దండుకున్నాడు,
దవాఖానకు తీసుకపోతే దగ్గుకున్నాడు.
బొందలేసి దొక్కితే కీస్ కీస్ మన్నాడు.
బొందలేసి దొక్కితే కీస్ కీస్ మన్నాడు.
మున్నలేసి దొక్కితే కీసు కీసు అన్నాడు. అయిపోయిందా? నా చిన్నప్పుడు ఒక పాట పాడేది ఏంటంటే, అంటే ఇట్లా జాయిర్ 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 జజ్జా కూడా వచ్చేది నాకు, కానీ అది మర్చిపోయినా. ఇట్లా కట్టపొంటి కట్టపొంటి ఒకటే నక్క, కట్టపొంటి
ఒకటే గడ్డ ఒకటి ఒకటే నక్క
నక్కకు నాలుగాలు నెత్తిల సుక్క,
నక్కకి నాలుగు సుక్క
పట్టర బాంచన్ ముఖ్యులు గొద్దాం, పట్టర బాంచ నువ్వేం గొత్తవు రాజులు గొత్తరు, నువ్వేం గొత్తవు రాజుల సిరుసు బంగారి గొలుసు,
ముఖ్యాలు
రాజుల శిరసు బంగారు గొలుసు,
గొలుసు కొంటపోయి గొల్లులకిత్తే
గొలుసు
గొల్లోలు నాకు పాలు పోసే,
గొల్లల్లా పాలు పోసే,
పాలు కొంటపోయి పంతులకిత్తే
పాలు కొంటపోయి పంతులకిస్తే,
పంతులు నాకు పద్యం చెప్పే,
పంతుల్లా పద్యం చెప్పే,
పద్యం కొంటపోయి మామాకిత్తే
పద్యం కొంటపోయి మామకిస్తే,
మామ నాకు పిల్లనిచ్చే,
మామ నా పిల్లనిచ్చే,
పిల్ల పేరు మల్లె మొగ్గ,
పిల్ల మల్లె మొగ్గ.
నా పేరు జమీందార్.
నా పేరు జమీందార్.
ఇట్లా ఇట్లా వాడేది అన్నట్టు. ఇంకా ఇంక ఇట్లాంటి ఏంది జాయ్ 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 జజ్జా ఈరి కోడే మల్లి కోడే ఈ రగన్నం పూసుకొని అని ఇట్లా వాడేది. అవన్నీ మర్చిపోయినా కొంచెం ఇట్లా.
వీళ్ళు నిన్నొచ్చి కూడా అదే పాట పాడారు. రోజు ఎన్ని రోజులు ఇప్పుడు అంటే పండగ అ- అయ్యేదాకా వస్తారా ఇట్లనే?
హోలీ హోలీ ముందు రోజు వరకు కాముడు, అంటే హోలీ ముందు రోజు కాముడు కాలుతుంది, అప్పటి వరకు వస్తారు అన్నట్టు.
ఆ,
అప్పుడు ఈ కోలలు కాల కాల్చాలి కదా, కాలుస్తారు అన్నట్టు అట్లా.
ఆహాహా. ఇంకా నెక్స్ట్ పాడు.
నెక్స్ట్ పాట
సేట్ సేట్ సేటు సేట్ సేట్ సేటు సేటుకు రెండు బోట్లు, సేటుకు రెండు జేబులో ఉంటే నోట్లు,
బూట్లు జేబులో ఉంటాయి నోట్లు,
ఇంట్లో ఉంటే కోట్లు.
ఇంట్లో చూస్తే కోట్లు. అయిపోయిందా?
నెక్స్ట్ నువ్వు
వాళ్ళే వాళ్ళే సీనియర్స్.
సీనియర్సా మీరు? నువ్వు కొంచెం ముందుకు రా మరి. నే నేనున్న వజన్కి ఇప్పుడు నేను బాబు కనబడతలేడు. ఆ.
జై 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 రే
జై జై జై
ఈరు కోరి మళ్ళీ కోరి
ఇది కోడే మల్లి కోడే
ఈ రగంధం పూసుకొని
ఈ రగన్నం పూసుకొని
జామ చెట్ల పల్లె పోతే
జామ చెట్ల పండుగ పోతే
చిట్టి పాపకు చీపి కొట్టే
చిట్టి పాపకు తేలుగుట్టే
మందులు లేరా మామ కొడుక
మందులు లేరా మామ కొడుక
ఎన్నోళ్ళు తిరిగినా
ఎన్నూళ్ళు తిరిగినా
మందు దొరుకుతలేవా?
మందులే దొరుకుతలేవు,
ఎల్లూరు తిరిగినా
ఎన్నూళ్ళు తిరిగినా
మందులు దొరకబాయ్.
కొంచెం అట్లా.
ఓకే ఓకే, కొంచెం ఆ, మంచి
అంటే అక్కడ పోయి ఇట్లాంటి పాటలు రానప్పుడు మేము ఏం చేసేదంటే, వాళ్ళ ఇంటికి పోతాం కదా, సగం పాట వచ్చింది అనుకో సపోజ్గా, వాళ్ళు ఒక నాలుగైదు పాటలు పాడాలని అనుకో, సగం సగం కొంచెం పాడేది గట్టిగా గట్టిగా అన్నట్టు ఒరుడితేనే ఈ ఓ లొల్ల దాగు లాగులు ఏ లొల్లి పెట్టకుండా నాకు తెత్తాను ఆవులు అనేది
ఆ, ఆ, ఇంకా పాట ఆ, కాదు, అప్పటికి వాళ్ళు మంచి సీరియల్ టైమింగ్లు ఉంటారు. ఇక వీళ్ళు చేసే అల్లరికి అమ్మ వీళ్ళకి ఇచ్చి పంపించడే కావాలని అనుకుంటారు.
అంటే అక్కడ అట్లా పంపిస్తారు అన్నట్టు. అట్లా సరదా సరదాగా అట్లా ఉండేది.
ఆ, ఆ, నువ్వు నువ్వు నీ టర్న్. వద్దా?
కాదు పట్టుకో ఒకసారి ఇది
ఆ, ఇంకెవరైనా వాడతారా?
జార్ జార్ జాయిరి
జై
జార్ పొరాల చిర్రు
జారి పోరగాళ్ళ
కొట్రా
చిన్న చెట్టున్నది గిర్రు
కొట్టు.
దిగిండ్రు,
గుడాలు పోతే బుక్కిర్రు
గుడాలు పోతే బుక్కిళ్ళు,
కళ్ళు పోతే తాగిర్రు
కళ్ళు తాగిర్రు.
కళ్ళు పోతే తాగిళ్ళు,
జుట్టు పడితే ఎవరికెళ్ళు, జుట్టు పడితే ఎవరికెళ్ళు, పట్టుకో.
జొట్టు పెడితే
ఇట్లా మంచిగా అనిపిస్తుంది. మరి మీరు ఏ కలర్, న్యాచురల్ కలర్తోనే ఆడతారా లేకపోతే బయట కొనుకొచ్చిన కలర్లతో ఆడతారా?
న్యాచురల్ కలర్తో ఆడుతారు.
అదే ఆ, అదే శివరాత్రి రోజు దేవుని పెడతారు కదా, ఆవిడతోనేనా? మంచిగా చిన్నప్పుడు మంచిగా అనిపించేది. కవర్లల్లో అయ్యో ఇట్లాంటి కవర్లలోనే వాటర్ నింపుకొని వాళ్ళ దగ్గర పోయేది. ఇగో ఇప్పుడైతే కోడిగుడ్లని టమాటాలని మొత్తం వాళ్ళు ఏడ్చి మొత్తుకునేదాకా కూడా ఆడతారు వాళ్ళు. ఆగో పెండ కూడా పూసుకుంటారా మరి వాసన? ఆహా బురద. ఎవరన్నా ఏడ్చిర్రా మరి పోయినసారి హోలీలో?
టమాటా టమాటా నాకు ఒక్క గుడ్డు వల్ల ఏం పూయాలి, ఓన్లీ నీళ్ళు తప్ప. నా నాకు కూడా ఒక్క గుడ్డు వల్ల ఒక టమాటా తప్ప.
ఓహో ఓహో, అంటే మీరు సాధించారు అన్నట్టు ఒక కోడిగుడ్డు కూడా మీ మీద పడకుండా. నీకు అంటే హైదరాబాద్ పోయినావా నువ్వు? అయ్యో
ఫార్టీ ఫార్టీ రూపీస్ తీసుకోండి, మళ్ళీ లాస్ట్ రోజు రండి, ఓకేనా?
ఆ.
పట్టుకో.
మరి రైస్ ఏం చేస్తారు? రైస్ అమ్ముతారా? అమ్మో భలే మంచిగా ఉన్నది. ఆ, ఇదండి ఇట్లా సరదా సరదాగా వీళ్ళు హోలీ అంటే కామనాట ఆడడానికి వస్తే ఇక మా ఆయన వాళ్ళతో పాటు చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేస్తూ పాటలు పాడిండు అనమాట. మా ఆయనకి ఇట్లా ఇష్టం.
పాటలు వాళ్ళే ఒకటే పాట, నాకు వచ్చిన పాట కాదు ఒకటే.
ఒకటే ఒకటే వాడినావు కానీ నువ్వు వాడు, మరి నువ్వేం పాడతావు?
ఇక అదే నాకు ఇంకేం గుర్తుకు లేవు.
బాబో బాయ్ అంటాడు కావచ్చు. ఏం పాడతారు? నీకేమొచ్చు?
నాకేం రావు.
ఏం రావు.
కావాలంటే కథ పాటలు పాడమంటే పాడుతారు కాసేపు కూర్చోండి.
ఆ, అవునవును, అవైతే వచ్చు. కాకపోతే వీళ్ళకి కూడా పాటలు పాడడం ఇట్లా అదంతా ఇష్టం ఉంటుంది. కాకపోతే వీళ్ళు కూడా ఇట్లా వీళ్ళతో పాటు పోతే వీళ్ళకి కూడా వస్తాయి, తొందరగా వస్తాయి.
అవును,
ఆ, ఇదండి సరదా సరదా హోలీ పండగ ముందు ఇట్లా చిన్నోళ్ళు పాటలు పాడుతూ పల్లెటూళ్ళలో మాత్రం ఖచ్చితంగా ఉంటుంది అనమాట, అందరు కలిసి వెళ్ళడం
పల్లెటూరులో ప్రతి పండుగ ఉంటుంది, ప్రతి పండుగని గౌరవిస్తూ ప్రతి పండుగని సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట.
సెలబ్రేట్ చేస్తారు. ఉమ్.
అప్పైనా సప్పైనా చేసి ఆ పండుగ జరుపుకుంటాం అనమాట ఖచ్చితంగా పల్లెటూరులో.
అవునవును.
అదే సిటీలలో కొంచెం కష్టం అనిపిస్తుంది, అప్పు సప్పులు దొరకాయి.
ఆ. ఉమ్. అవును.
ఇప్పుడు దొరుకుతున్నాయి ఏంది అది అంటే బ్యాంక్ లోన్లు లోన్లు దొరుకుతాయి అదనమాట.
ఆ, లోన్లు దొరుకుతాయి. ఆ, ఆ, మ- మర్నాడు ఇస్తా లేకపోతే వారంకి ఇస్తా అయినా ఏదైనా పండగలు అయితే ఖచ్చితంగా జరుగుతాయి.
పండుగ అయితే సెలబ్రేట్ చేస్తారనమాట.
ఆ, ఆ, ఇంతే అండి వీడియో.
ఇది
సరదా సరదాగా ఇట్లా కామన్ ఆటలు పాటలు. ఇంతవరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
thank you, bye bye.